Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. చార్మినార్ను కూల్చేస్తారా? moosi నది ఒడ్డున ఉన్న హైకోర్టును కూడా కూల్చేస్తారా అంటూ హైకోర్టు, సాక్షాత్తు హైకోర్టు హైడ్రాను ప్రశ్నించింది. హైడ్రాను ఉక్కిరి బిక్కిరి చేసింది. ఎస్, హైడ్రాకు హైకోర్టులో బిగ్ షాక్ తగిలింది. hydra చేస్తున్న పనితీరు పట్ల హైకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. పేదలకు ఇబ్బందికరంగా hydra మారిందని, ఇదే విధంగా కొనసాగితే hydra రద్దు చేయడానికి కూడా వెనుకాడబోమంటూ హైకోర్టు సీరియస్ అయింది. హైకోర్టు hydra అధికారులపై, మరీ ముఖ్యంగా hydra కమిషనర్ ranganath పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. hydra పేదలను ఇబ్బంది పెడుతోందని, పెద్దలను వదిలి పేదలను మాత్రమే టార్గెట్ చేస్తోందంటూ హైకోర్టు తీవ్ర స్థాయి వ్యాఖ్యలతో మండిపడింది. దీంతో హైడ్రాకు హైకోర్టులో ఊహించని విధంగా ఎదురు దెబ్బ తగిలింది, బిగ్ షాక్ తగిలిందనే చెప్పొచ్చు. aminpur లో జరిగిన hydra కూల్చివేతలను నిరసిస్తూ, దాన్ని వ్యతిరేకిస్తూ కొంతమంది హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. హైకోర్టు ఈ విషయమై విచారణ జరుపుతూ హైకోర్టు hydra అధికారులను విచారణకు పిలిచింది. hydra కమిషనర్ ranganath వర్చువల్గా విచారణకు హాజరయ్యారు. మరోవైపు aminpur తహసీల్దార్ కూడా విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా hydra తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ తీవ్ర స్థాయిలో ఆగ్రహాలు వ్యక్తం చేసింది. అలా ఎలా కూలుస్తారు, తాము దానిపై స్టే విధించాం, తమ పరిధిలో ఉన్న బిల్డింగ్ను కూడా ఎలా కూలుస్తారు, అసలు విచారణకు వచ్చిన అధికారులు దీనిపై ఎలాంటి సమాధానం చెప్తారంటూ హైకోర్టు మండిపడింది. నలభై గంటల వ్యవధిలోనే ఎలా కూలుస్తారు, నోటీసులు మాత్రం నలభై ఎనిమిది గంటలిచ్చి నలభై గంటల లోపే భవనాలను కూల్చేశారు, ఇదెక్కడి పద్ధతి అంటూ హైడ్రాపై, aminpur తహసీల్దార్పై హైకోర్టు తీవ్ర స్థాయిలో మండిపడింది. తహసీల్దార్ నివేదిక ఇచ్చిన అనంతరమే hydra రంగంలోకి దిగిందని, ఆ తర్వాతే కూల్చివేతలు చేపట్టామని ranganath హైకోర్టుకు వివరిస్తే హైకోర్టు దీనిపై కూడా తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అధికారులు ఎలా చెప్తే అలా చేస్తారా? పొలిటికల్ లీడర్లు ఎలా ఆదేశిస్తే అలా చేస్తారా? రాజకీయ నేతల మెప్పు పొందేందుకు ఏమైనా చేస్తారా అంటూ హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. హైకోర్టు చాలా తీవ్రమైన కఠిన పదజాలం వాడుతూ అవసరమైతే హైడ్రాను రద్దు చేసేస్తామంటూ హెచ్చరించింది. ఇలా హైకోర్టు ఆదేశాలను కూడా ఉల్లంఘించి హైకోర్టు స్టే ఉన్నప్పటికీ కూడా భవనాలను కూలుస్తున్నారంటే మీ అందరినీ చర్లపల్లి జైలుకు పంపక తప్పదంటూ హైడ్రాపై హైకోర్టు సీరియస్ అయింది.
మరో ముఖ్యమైన విషయం ఆదివారం. hydra ఆదివారాలే పెద్ద ఎత్తున కూల్చివేతలు కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. ఆదివారం వస్తే hydra ఎక్కడ వస్తుందో అంటూ జనాలు బెంబేలెత్తే పరిస్థితి. హైకోర్టు కూడా ఈ విషయాన్నే ప్రస్తావించింది. అసలు సెలవు దినాల్లో ఎందుకు కూల్చివేతలు చేపడుతున్నారు, దానికి ఉన్న ప్రత్యేక కారణాలంటే శని ఆదివారాలు వస్తే జనాలు బెంబేలెత్తుతున్నారు, అసలు ఆదివారాలు ఆదివారం రోజు ఎందుకు కూలుస్తున్నారంటూ హైకోర్టు సీరియస్గా ప్రశ్నించింది. పేదలను ఇబ్బంది పెడుతున్నారు, పెద్దలను వదిలేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు అధికారులు పెద్దవాళ్ల మెప్పు పొందేందుకు ఏమైనా చేస్తారా, చార్మినార్ను కూల్చేస్తారా, హైకోర్టు భవనాన్ని కూడా కూల్చేస్తారా అంటూ కోర్టు మండిపడింది. ఒకవైపు నిరసనలు వ్యక్తమవుతున్న, ఆందోళనలు కొనసాగుతున్న దూకుడు మీదున్న హైడ్రాకు ఈ పరిణామం ఇబ్బంది కలిగించింది. hydra పనితీరుపై అనుమానాలు రేకెత్తించేదే. చాలామంది ఇప్పటికే చెబుతున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. hydra పెద్దాళ్లను వదిలి చిన్న వాళ్లను, కింది స్థాయి వర్గాలను, పేదలను వాళ్ళని ఇబ్బంది పెడుతుందని, బలహీన వర్గాలు అంటే పేదల ఇళ్లను మాత్రమే కూలుస్తుందంటే ఆ కూలుస్తుందంటూ ఆరోపణలు. ఇలాంటి టైంలో హైడ్రాపై హైకోర్టు కూడా మండిపడడం, దాదాపు ఆందోళన వ్యక్తం చేస్తున్న వారి అభిప్రాయాలని హైకోర్టు కూడా వ్యక్తపరచడం నిజంగా హైడ్రాకు ఇది ఇబ్బందికరమైన పరిణామమే.